ఆవాస కమిటీ సభ్యులు ప్లస్ ఆర్ఎస్ఎస్ సంబంధించిన విభాగ బాధ్యులు. అదేవిధంగా కైలాసం గారు ఆవాస సహకోశాధికారిగా వ్యవహరిస్తారు. ఇంతకుముందు జయ మేడం జయ మేడం గారు ఆవాస ఆత్మీయులు.
మీ అందరు మాకు ఒకటి తెలిసి ఏంటంటే వాల్మీకి ఆవాసం దాకా వచ్చిందంటే మీరు కొంత సంస్కారవంతులే, మీకుంది బై బర్త్. లేకపోతే ఈ వైపు రాదు కొద్దిగా తెలిసి, అబ్బో అక్కడ స్ట్రిక్ట్ ఉంటుంది, అక్కడ పద్ధతిగా ఉంటుంది. మీరంతా ఇష్టమై వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఆ సంస్కారం ఇక్కడ మనం పూర్తిగా ఇంకా మీరు నేర్చుకుంటూ మీ చుట్టుపక్కల సమాజాన్ని కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తారనే చిన్న ఆశ దీని నిర్వాహకులది. మీకు సబ్జెక్టు కావాలి, ఇటు ఇది డెవలప్ అవ్వాలి. మేము అక్కడ ఒక కొటేషన్ పెట్టినాం చూడండి. ప్రాంతాల్లో పెరిగినప్పటికీ మాతోని సత్సంబంధాలు కలిగిన, అంటే సంఘంతోని సత్సంబంధాలు కలిగిన వాళ్ళు గొప్ప గొప్ప ఉద్యోగ అవకాశాలు సాధించాలి. మీరే యువత కార్యక్రమాలు విస్తరించాలి, ప్రపంచం అంతా విస్తరించాలి. ఎక్కడ ఎంత వీలైతే అంత సేవా కార్యక్రమాలు చేయాలని స్వయం పెద్దల ఆలోచన మేరకు చేస్తున్నాం. ఇప్పటికీ ఇప్పుడు మీ కంప్యూటర్ శిక్షణ అనేది ఒక ప్రాజెక్ట్ కిందకి మేము లెక్క తీసుకుంటాం. వాల్మీకి ఆవాసం నడుపుతుంది ఒక ప్రాజెక్ట్ కిందకి లెక్క తీసుకుంటాం. ఇట్లా ప్రపంచమంతా లక్ష యాభై వేల ప్రాజెక్టులు నడుస్తున్నాయి ఇవాళ. Not only India, world మొత్తం ఉంటుంది. ప్రపంచం అంతటా కలిసి లక్ష యాభై వేల ఇలాంటి సేవా కార్యక్రమాలు నడిపిస్తున్నాం. అందులో ఇది ఒకటి. అటు విద్యార్థులు అది ఉండంగా ఇది ఒకటి ఆలోచన చేసినాం. మొన్న సెలవులలో స్పెషల్గా విద్యార్థుల కోసం ఆలోచన చేసినాం. సెలవులు ఉంటాయి కాబట్టి టెన్త్ అయిపోయిన వాళ్ళు ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్ ఇట్లా ఎవరున్నా సరే అని ఆలోచన చేసినాం. మొన్న నూట ఇరవై మంది విద్యార్థుల దాకా ఐదు బ్యాచ్లు చేసినాం. వాళ్ళను ఐదు బ్యాచ్లు రోజంతా నడిచినాయి. ఇప్పుడు మిమ్మలను ముఖ్యంగా ఇప్పుడు ఆలోచించేది ఏంటంటే ప్రత్యేకంగా స్టూడెంట్స్ కాకుండా కూడా ఎవరైనా పార్ట్ టైం జాబ్ చేస్తూ, పార్ట్ టైం పనిచేస్తూ, లేదా గృహిణులు కానీ, ఇంకా కొత్త చదువుకునే అవకాశం ఉన్న వాళ్ళు కానీ, ఇట్లాంటి వాళ్ళ కోసమని స్పెషల్గా ఆలోచన చేసి ఈ ప్రాజెక్టు కంటిన్యూషన్ చేస్తున్నాం.
ముందుగా మరి కార్యక్రమం ఆర్గనైజ్ చేసినటువంటి సేవాభారతి సంస్థ గురించి కొంత ప్రాథమికమైన ప్రాథమికమైనటువంటి అంశాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మరి బాబాసాహెబ్ దేవరస్ గారు అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సరసంఘ చాలకులు వారు సమాజంలో మరి అనేక రకాలైనటువంటి మనుషులు ఉన్నారు. పేదవారు కావచ్చు, లేదా పీడిత వర్గానికి సంబంధించినటువంటి వారు కావచ్చు, లేదా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఏదైతే అంటరానితనం మహమ్మారి కారణంగా మరి సభ్య సమాజం కలవకుండా దూరంగా వెలివేసినటువంటి సమాజం, వీళ్ళందరి దగ్గరకు కూడా మనం చేరుకోవాలి, వాళ్లకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలని మనం నిర్వహించాలి అని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వారు సేవాభారతిని వారు స్థాపించారు. వారి ఆధ్వర్యంలో సేవాభారతిని స్థాపించడం జరిగింది. చిన్న మొక్కగా నాటినటువంటి సేవాభారతి సంస్థ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ఇవాళ రెండు వేల ఇరవై ఐదు వరకు చూస్తే ఒక వటవృక్షంలాగానే మారిపోయి మరి భారతదేశం వ్యాప్తంగా ప్రతి మూల మూలలకు, కొండ కోణంలో కూడా అనేక రకాలైనటువంటి, ఇందాక మదన్జీ గారు చెప్పినట్టు దాదాపు లక్ష ఎనభై వేల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఉదాహరణకు మరి ఏమేంటి అన్నట్టు కనుక చూస్తే, ఏవైతే ఇప్పుడు ఉదాహరణకు ఛత్తీస్గఢ్ కానీ, జార్ఖండ్ కానీ, లేదా ఈశాన్య భారతదేశం, అక్కడ మరి మౌలిక సదుపాయాలు అనేటివి అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికి కూడా ఒక అందనటువంటి ఒక కోరికలాగా ఉంటుంది. అటువంటి అక్కడికి వెళ్ళి మరి చిన్న చిన్న పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఏదైతే ఇందాక మనం మీరు చెప్పినట్టు ఎవరైతే తల్లిదండ్రులు లేని అభాగ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా చేరదీసి వాళ్ళందరికీ ఆవాసాలు ఏర్పాటు చేసి వారికి అభిరుచి మేరకు ఏది చదవాలంటే అది చదివించే విధంగా మరి సంస్థలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మహిళలు కూడా ఒక ఆర్థిక స్వావలంబన తీసుకొని రావాలి అని చెప్పేసి వారికి కూడా వితంతువులు కావచ్చు, అటువంటి వారికి మరి కుట్టు మిషన్ కేంద్రాలు కావచ్చు, ఏదైతే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇప్పుడు దేశంలో లక్ష ఎనభై వేల కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన జగిత్యాలలో కనుక చూస్తే ఏదైతే ఇందాక వాల్మీకి ఆవాసం దాదాపు ఇప్పుడు నలభై మంది విద్యార్థులు ఉన్నారు. క్రమక్రమంగా దాన్ని అంటే వంద మంది ఏదైతే తల్లిదండ్రులు లేనటువంటి అభాగ్యులైనటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఆవాసాన్ని ఏర్పాటు చేసి వాళ్ళను ఆ లోటు లేకుండా వారు ఏదైతే అనుకుంటే అది సాధించే విధంగా వసతులు ఏర్పాటు చేసి ఇక్కడ వాల్మీకి ఆవాసం ఉంది. అదేవిధంగా కొన్ని బస్తీలలో ఏదైతే ట్యూషన్ సెంటర్లు కావచ్చు ఇట్లా ఏర్పాటు చేసి వెళ్తుంది. గత రెండు సంవత్సరాల నుండి కూడా మహిళలకు కుట్టు మిషన్ శిక్షణా తరగతులు కూడా ప్రారంభమయ్యాయి. అవి విజయవంతంగా నడుస్తుంది. మరి ఈ సంవత్సరం కూడా ఏదైతే నిరుద్యోగ అనేది పెరుగుతోంది. కాబట్టి ప్రభుత్వం కూడా మరి అందరికీ ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి అందరూ తమ కాళ్ళ మీద తాము నిలబడి కేవలం అంటే తమ ఆర్థిక పరిస్థితుల్ని బాగు చేసుకోవడమే కాకుండా తమ చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి కూడా సహాయ సహకారాలు అందిస్తూ వారిని కూడా మరి ముందుకు తీసుకెళ్ళాలనే లక్ష్యంతో ఇవన్నీ కూడా ప్రారంభించడం జరిగింది.
ఇది చాలా మంచి కార్యక్రమం. ఏంటంటే ఇదివరకు వృత్తికి కంప్యూటర్కు అనుబంధం ఉండేది. కంప్యూటర్ అనేది ఒక వృత్తి. ఇప్పుడు కంప్యూటర్ లేకుండా ఏ వృత్తి లేదు. ఇదివరకు దీనిలో ఇన్ఫోసిస్లో టీసీఎల్లో పనిచేయాలంటే ఇంజనీర్ అయిన తర్వాత కంప్యూటర్ నేర్చుకోవాలి. ఇప్పుడు చిన్న షాప్లో కూడా కంప్యూటర్ లేదు. మీరు చూడలేదు, ఏదన్నా ఓల్డ్ కిరాణా షాప్కి వెళ్ళండి, ఒక డెబ్బై ఏళ్ళ ఇంత పొడవు చీటీ రాస్తారు, టోటల్ డైరెక్ట్ చేస్తారు. ఇప్పటి పిల్లలకి ఎవరికి చేయరాదు క్యాలిక్యులేటర్ లేకుండా. అలాగే కంప్యూటర్ లేకుండా ఇప్పటి ఏం లేదు. ఒక ముప్పై ఏళ్ళ కిందట బ్యాంకులలో కంప్యూటర్ పెట్టాలంటే స్ట్రైక్ చేసారు, కంప్యూటర్లు వస్తే మా ఉద్యోగాలు పోతాయని. ఇప్పుడు కంప్యూటర్ లేకుండా ఏ బ్యాంకు పని చేయలేదు, ఒక నిమిషం కూడా, ఒక నిమిషం కూడా పని చేయలేదు. మనం ఎదుగుదలకు కాలంతో పాటు మారాలి. ఇప్పుడు కంప్యూటర్ లేకుండా మీరు మీకు ఇంకొక విషయం చెప్పనా, డాక్టర్లకు కూడా కంప్యూటర్లు పోటీ అయిపోయినాయి. ఎగ్జాంపుల్ చెప్తాను. మా అబ్బాయికి మొన్న ఒక ప్రాబ్లం వచ్చింది, నాలుగు టెస్టులు రాశారు. బయటకు వచ్చినాక మా వాడు ఏ మందులు రాస్తారో ఇచ్చిండ్రు. డాక్టర్ దగ్గరికి పోతే అదే రాసింది. నీ దగ్గర అంటే చాట్ జీపీటీలో అప్లోడ్ చేసిన రెండు నిమిషాల రిపోర్ట్ వచ్చింది. అంటే ఎంత పెరిగింది అంటే కంప్యూటర్తోని అనుబంధం అందరికీ అట్లా పెరిగింది. ఇప్పుడు ఇంత మంచి కార్యక్రమం చేయడం అంటే జీవితంలో అందరికీ అవసరం ఉన్న ప్రోగ్రామ్ను వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. రియల్లీ చాలా గ్రేట్. మీ అందరికీ ఒక ఉపాధి అవకాశమే కాకుండా స్వయం ఉపాధి గురించి కూడా ఆలోచించండి. ఇది దీనికి సంబంధం లేదు చెప్తున్నాను. ఇప్పుడు సార్ చెప్పారు కదా పరిచయం చేసినప్పుడు, నేను జాబ్ చేస్తుండే అని ట్వంటీ టూ ఇయర్స్ చేశాను గవర్నమెంట్ హాస్పిటల్లో. మనం ఉపాధి ఇవ్వాలంటే ఏ సంస్థకైనా ఒక లిమిటేషన్ అనేది ఉంటుంది, గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ. ఎంతమందికి ఇవ్వాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత అని. మనము ప్రతి ఒక యాభై ఏళ్ళ కిందట వంద ఏళ్ళ కిందట చూస్తే ప్రతి ఇల్లు ఒక ఎంఎస్ఎంఈ. ప్రతిరోజు మన మోడీ గారు చెప్తారు M S M E, medium small small scale industries అని. ఒక కార్పెంటర్ ఉంటే నలుగురు పనిచేసేవాళ్ళు, ఒక కిరాణా షాప్ ఉంటే నలుగురు పనిచేసేవాళ్ళు, ఒక హౌస్ లైన్ ఉంటే ఆయన కింద నలుగురు పనిచేసేవాళ్ళు. అలా ఇద్దరు కొడుకులు స్కూల్ పోయి వచ్చి పనిచేస్తారు. ఇంటర్మీడియట్ వచ్చేసరికి వాళ్ళకి టెన్త్ వచ్చేసరికి ఈ పని వచ్చేస్తుండే, అంటే బతకడానికి అవసరం ఉన్న పని వస్తుండే. ఇప్పుడు డిగ్రీ అయిపోయినాక కూడా బతకడానికి అవసరం ఉన్న పని రావట్లేదు. కారణం ఏంటి? రోజు పేపర్లలో చూస్తారు, చదువుల సర్టిఫికేట్స్ వస్తున్నాయి కానీ వాళ్ళు పని చేయలేకపోతున్నారు. పిల్లలు వచ్చిన వాళ్ళు పని చేయలేకపోతున్నారు, పని చేసేది అక్కడ నేర్పట్లేదు. ఆ గ్యాప్ను నింపడానికి వీళ్ళు ఎక్స్ట్రా శ్రమ తీసుకొని ఈ పని చేస్తారు నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు మీరు ఏం చదువుకున్నా అని ఎక్కడైనా పోతే ఏ పని చేయాలన్నా కంప్యూటర్తో ఖచ్చితంగా అవసరం ఉంటుంది.